ఇది ఏలూరు జిల్లా కొయ్యగూడెం మండలంలోని రామానుజపురం గ్రామంలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల చక్కటి ఆహ్లాదకరమైన పరిశుభ్రమైన వాతావరణం చక్కటి వెంటిలేషన్తో కూడిన విశాలమైన తరగతి గదులతో సౌకర్యవంతమైన ఫర్నిచర్తో కంప్యూటర్ డిజిటల్ టీవీస్ వంటి ఆధునిక సౌకర్యాలతో అంతేకాకుండా విద్యార్థులు తాగడానికి మినరల్ వాటర్ ఫెసిలిటీ పరిశుభ్రమైన టాయిలెట్స్ విత్ రన్నింగ్ వాటర్ ఇంకా వంట షెడ్ గార్డెన్ ఇలా అన్హాంగులతో అద్భుతంగా ఉంటుంది ఈ పాఠశాలలో విద్యార్థులకు ముందు నేర్పించేది క్రమశిక్షణ విలువలు మంచి నడవడిక ఇక్కడ విద్యార్థులందరూ చూడండి ఎంత క్రమశిక్షణగా అసెంబ్లీలో పాల్గొంటున్నారో ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈరోజు అసెంబ్లీని కండక్ట్ చేస్తున్నది రెండవ తరగతి విద్యార్థులు రెండవ తరగతే కాదండోయ్ ఒకటో తరగతి విద్యార్థులు కూడా వారంలో ఒక రోజు అసెంబ్లీని కండక్ట్ చేస్తారు ఎంతటి క్రమశిక్షణ లేకపోతే ఇది సాధ్యమవుతుందో మీరే చెప్పండి ఇక చదువు విషయానికి వస్తే ఈ పాఠశాల పూర్తిగా ఇంగ్లీష్ మీడియం పాఠశాల ఇక్కడ విద్యార్థులు ఉపాధ్యాయుల నిరంతర కృషితో ఇంగ్లీష్లో ఎంత చక్కగా చదువుతున్నారో కొన్ని ఉదాహరణలు చూద్దాం

J, A, N, U, A, R, Y, Janavari, Pipervari, F-E-B-R-U-A-R-Y Pipervari. My name is Angel. I am studying second class. Flowers name: Yes, and Sun, Apple, Sunflower, Marigold, M, M, A, R, I, G, W, L, T, Gold, Marigold,

I forgot my name. Do you what my name She asked. Me. The rabbit went to the tailor and asked, Tailor, tailor, will you help me? Do you know my name? Please help me. Can you tell me what my name is? Rabbit. Then saw a fisherman catching fish. The teacher was teaching the letters of the alphabet to the children. Said the happy rabbit. Vivekananda the great son of India was born on 12th January 1863 to Vishwanath Dutta and Bahumeshwari Devi in Sumuria. He yes. very, very lovely and playful. He loved bats and animals why little Buddha. చూస్తున్నారుగా విద్యార్థులు ఏ విధంగా చదువుతున్నారు బాగా చదివే ఒకరిద్దరు పిల్లలతోటి చదివించడమే కాదు తరగతిలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి బాగా చదివే విద్యార్థితో పాటు యావరేజ్ స్టూడెంట్ కూడా ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో లెసన్స్ చదివే విధంగా వారికి ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది फ्रॉम युवरु टीचर्स शिव सुब्रमण्य स्टूडेंट ए अबउटरी वाट इस मेस टू दिटिजन आफ इंडिया नॉर्मली हेड मिनिस्टर समम हेल्प फॉलो टीचर एट लीस्ट टेन पर्सेंट टू रीड एंड एंड शूड ग्रोई लिस्ट ఇంగ్లీష్ రీడింగ్ రైటింగ్ వొకాబులరీ మాత్రమే కాదు ఇంగ్లీష్ గ్రామర్ కూడా చక్కని యాక్టివిటీస్తో విద్యార్థులు ఏ విధంగా నేర్చుకుంటున్నారో చూడండి రైటింగ్ రీడింగ్ డ్రాయింగ్ క్లాంగ్ ఇక లెక్కల విషయానికి వచ్చినట్లయితే ప్రతి విద్యార్థి కూడా కూడిక తీసివేత గుణకారం భాగాహారం ఈ నాలుగు చతుర్విధ ప్రక్రియల్లోనూ కూడా తమ స్థాయికి మించి అంటే మూడవ తరగతి విద్యార్థి కూడా ఐదవ తరగతి స్థాయి కూడికలు కానీ తీసివేతలు కానీ మల్టిపులేషన్ అండ్ డివిజన్ ఈ నాలుగు కూడా చేయగలిగిన స్థాయిలో ఇక్కడ వీరికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అంతేకాకుండా విస్తరణ రూపం సంక్షిప్త రూపం ఆరోహణ క్రమం అవరోహణ క్రమం భాజనీత సూత్రాలు హిందూ సంఖ్యామానం ఆంగ్ల సంఖ్యామానం సంఖ్యమానం ఇలా అన్ని రకాల గణిత ప్రక్రియలని కూడా ఇక్కడ విద్యార్థులకు అత్యంత శ్రద్ధతో నేర్పించడం జరుగుతుంది ఒకటో తరగతి విద్యార్థులు ఇంగ్లీష్ నెంబర్స్ స్పెల్లింగ్స్ చెప్తున్నారు ఒకసారి చూడండి

మన అమ్మ భాష తెలుగును మన సంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులకు అత్యంత శ్రద్ధతో నేర్పుతాం మనకు అరవై తెలుగు సంవత్సరాలు ఉన్నాయి వీటన్నిటి పేర్లని గడగడ విద్యార్థులు ఎలా చెప్తున్నారో చూడండి ఒకటవ తరగతి నుండే తెలుగు రాసుల పేర్లు నక్షత్రాల పేర్లు తిథులు నెలలు సంవత్సరాలు ఇలా అన్ని విషయాలని కూడా విద్యార్థులు నేర్పించడం జరుగుతుంది వైశాఖం అనగనగా రాగమ సేయిచ్చునుండు తినక తినక వేము తీయనుండు సాధనములు పరులు సమ ఇక తెలుగు పద్యాలు అయితే ఒకటో తరగతి నుంచి కూడా రాగయుక్తంగా పాడడం నేర్చుకుంటారు నాలుగు ఐదు తరగతుల విద్యార్థులు అయితే ప్రతి ఒక్క ముప్పై పద్యాలు పైన చెప్పగలిగిన స్థాయిలో ఉంటారు తప్ప చాలా కష్టం బుర విశ్వదాభిరామ విలువేమ చదువు చదవకుండా సాఖ్యం బునుండదు చదువు సాధారణంగా ప్రైమరీ స్కూల్స్లో తెలుగు ఇంగ్లీషు మ్యాథ్స్కి ఇచ్చినంత ప్రాధాన్యత సైన్స్కి ఇవ్వరు కానీ మన పాఠశాలలో విద్యార్థులందరికీ కూడా మిగతా సబ్జెక్ట్స్తో సమానంగా సైన్స్ కూడా నేర్పిస్తాం హై స్కూల్ స్థాయి సైన్స్ ప్రయోగాలను కూడా ఇక్కడ విద్యార్థులు చాలా ఈజీగా చేయడం అనేది మీరు ఇక్కడ చూస్తారు My name is Parishree. I am studying first class. Project name is Find Animals. Find Animals are animals. Keep your brain and your I am working in domestic trader. My name is Honey. I am studying second class. I am studying in the second My project name is Fish System. टरी सिस्टम टू ब्री आक्डी कॉबन डिस्ट्रक्सीजन कॉबन डैक्सइड आसिया आफ्रिका यूरोस्ट्रेलिया नार्थ अमेरिका सऊथ अमेरिका अंटार्टिका మన రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల పిల్లలను ఊటధర్త విద్యార్థి ఎలా చెప్తున్నాడో చూడండి కాకినాడ జిల్లా తూర్పు గోదావరి జిల్లా విఆమ గోదావరి జిల్లా ఏల్లూరు జిల్లా కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా గుంటూరు జిల్లా పల్నాడు జిల్లా బావట్ల జిల్లా ప్రకాశం జిల్లా నందిగారు జిల్లా శ్రీపట్టి శీలం నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కల్బా జిల్లా కర్నూలు జిల్లా అంతపుడెం జిల్లా శ్రీ సత్యసాయి జిల్లా తిరుపతి జిల్లా చిత్తూరు జిల్లా అన్నమయ్య జిల్లా అరుణాచల్ ప్రదేశ్ బీహార్ మన దేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలు వాటి రాజధానులతో సహా రెండో తరగతి విద్యార్థులు కూడా చెప్పగలరు అప్పుడు చదువులే కాదండి ఆటలు పాటలు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి ెందుకు ఆలస్యం మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు అన్ని సౌకర్యాలు కలిగిన మన పాఠశాలలో వెంటనే చేర్పించండి